Good morning, good morning my dear daddies. రేపు పన్నెండు తారీఖు అంటే అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనుకోండి. ఇవాళ నుంచి పన్నెండు అయిపోయింది కరెక్ట్గానే. ఇవాళ నుంచి మనం మళ్ళీ నాన్ స్టాకబుల్ స్టార్ట్ అవుతుంది. యథావిధిగా ఇరవై మూడు నుంచి ఎక్స్చేంజ్లోకి వెళ్ళేది వరుస క్రమంలో యథావిధిగా జరుగుతుంది. సో ఓకే, దాన్ని మళ్ళీ మాట్లాడదాం, ముందు మనం మాట్లాడదాం. మీ తాలూకు ఏటీఎంలో ఇంతకుముందు మాదిరిగానే మీరు క్యాష్ పంపించుకుని థర్టీ థౌజండ్ బిల్లు లేకుండా ఫైవ్ పర్సెంట్ పొందొచ్చు. దాని నుంచి ఓటీటీకి సంబంధించిన మూడు అకౌంట్స్ వరకు కూపన్స్ మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. అందులో నేను లాస్ట్ టైం చెప్పాను, ఇప్పుడు మళ్ళీ అన్ని వివరణ ఇస్తాను. Five ninety nine plus G S T and transaction tax one percent అయితే అయితే వన్ పర్సెంట్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్తో కలిపి మీకు కూపన్ వస్తుంది. దానికి గాను మన కిబో కాయిన్స్ రావు. కానీ ఒకవేళ ఎస్వి అకౌంట్ ఉండి ఉంటే వాళ్ళ అకౌంట్లో ఉన్న ఐదు వందల కాయిన్స్ ఆ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తూ చేసుకోవచ్చు. అది నేను ఎలాగో చెప్తాను. ఇది మొదటి అకౌంట్. The గిఫ్ట్కి మీరు ఏదైతే గిఫ్ట్లో మధ్యన మనం జనవరి ఫస్ట్ ఆగిపోయిందో ఆ బ్యాలెన్స్ గిఫ్ట్ కౌంటింగ్కి ఇది కలుస్తుంది అనమాట. ఇది మొదటి O T T account. Next account పన్నెండు వందల యాభై రూపాయలు plus G S T eighteen percent, one percent T D S. ఈ అకౌంట్ కూడా మీరు ఏటీఎం నుంచి డ్రా చేసుకోవచ్చు. మీ ఏటీఎంలో నింపినందుకు ఫైవ్ పర్సెంట్ యాజ్ ఈజీగా వస్తుంది. ఇప్పుడు దాని తర్వాత దీనికి థౌజండ్ కాయిన్స్ వస్తాయి. థౌజండ్ కాయిన్స్ వస్తాయి కొత్త వారైతే. ఒకవేళ ఆల్రెడీ ఎస్వీ అకౌంట్ ఉంటే అందులో ఉన్న ఓటీటీకి ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ ఉంటే అవి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను మళ్ళీ చెప్తాను. ఇది కూడా జనవరి థర్టీ ఫస్ట్ లోపు గిఫ్ట్కి బ్యాలెన్స్ ఉన్నటువంటి దానికి ఇది కనెక్ట్ అవుతుంది. ఈ అకౌంట్ కూడా మనం తీసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అదే. ఇక మూడు అకౌంట్ పదహారు వందల రూపాయలు plus G S T eighteen percent, one percent T D S. ఇక్కడ పదిహేను వందల కాయిన్స్ వస్తాయి. మీది పాత అకౌంట్ అయితే ఐదు వందల కాయిన్స్ ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చో నేను చెప్తాను. ఇది కూడా జనవరి థర్టీ ఫస్ట్ లోపునే ఆగిపోయిన మీ గిఫ్ట్ కౌంటింగ్కి ఇది కూడా యాడ్ అవుతుంది. ఈ మూడు అకౌంట్లు గిఫ్ట్కి యాడ్ అవుతాయి. ఈ మూడు అకౌంట్లు నాన్ స్టాకబుల్ ఉంటుంది. ఇప్పుడు మీకు వస్తున్నటువంటి నాన్ స్టాకబుల్ ఎలా ఉందో అదే విధిగా ఆరు వందలకు వస్తుంది, పన్నెండు వందల యాభైకి డబల్ వస్తుంది, పదహారు వందలకి టూ అండ్ హాఫ్ పర్సెంట్ వస్తుంది. అంటే టూ అండ్ హాఫ్ రెండున్నర రెట్లు వస్తుంది అన్నమాట. ఇవి నాన్ స్టాకబుల్గా మీకు వస్తాయి. ఇంత ముందు కంటే మంచి నాన్ స్టాకబుల్ ఈ కౌంటింగ్.
డబ్ల్యూఎస్ అకౌంట్ ఇక మీదటి నుంచి మన క్రిప్టోకి సంబంధం లేదు కాబట్టి ఓన్లీ ఇక్కడ ఇస్తున్న వెయ్యి లేదా పదిహేను వందల అకౌంట్ బండి ఇస్తున్న కాయిన్స్ కేవలం గిఫ్ట్ కాయిన్స్ అవి. అంటే ఆ అకౌంట్ తీసుకున్నందుకు మీకు బోనస్గా వస్తాయి అవి. దానికి మీరు పర్సనల్గా ఏం చెల్లించవసరం లేదు. OTT అకౌంట్ తీసుకున్నందుకు అది బోనస్ వస్తుంది. అది అకౌంట్ తీసుకున్న వాళ్ళకి తప్ప పైన ఉన్న ఇరవై ఐదు లెవెల్స్కి ఎటువంటి కాయిన్స్ రావు. ఓకే, ఇంకా డబ్ల్యూఎస్ అకౌంట్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు మీరు జిఎస్టీ పెట్టుకోవాలి. దానికి పెద్ద ఎక్స్పెన్స్ ఏమి ఉండదు. అది గవర్నమెంట్కి కట్టి మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ నుంచి దాన్ని ఆడిటర్ ద్వారా కానీ దానికి సంబంధించిన ఏ మార్గాలు ఉన్నాయో వాటి ద్వారా మీరు జిఎస్టీ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మన నిర్ణయం కాదు, ఇది గవర్నమెంట్కి మనం జిఎస్టీ కట్టాలి, మనం టీడీఎస్ కట్టాలి. అయితే మీరు తీసుకునేటువంటి ప్రాఫిట్కి మాత్రం అంటే మీకు ఫైవ్ పర్సెంట్ చొప్పున ఆరు వందలకి అయితే ముప్పై రూపాయలు వస్తుంది, పన్నెండు వందల యాభైకి అయితే అరవై రెండున్నర వస్తుంది, పదహారు వందలకి అయితే ఎనభై రూపాయలు వస్తుంది. దానికి మాత్రమే మీరు జిఎస్టీ కట్టాలి, దానికి మాత్రమే మీరు టీడీఎస్ కట్టుకోవచ్చు. ఇది గవర్నమెంట్కి మీరు డైరెక్ట్గా కట్టేసుకోవచ్చు, కంపెనీ కంపెనీ కట్టేస్తుంది. ఈ జిఎస్టీ పెట్టుకోవడానికి మనకు టైం ఉంటుంది, టైంలోపు మీరు పెట్టుకో టైంలోపు మీరు పెట్టుకోవచ్చు. ఆ జిఎస్టీ మీరు కట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మీకు షాప్ లెక్క, హోల్సేల్ షాప్ లెక్క, అది డబ్ల్యూఎస్ హోల్సేల్ షాప్ అది. కాబట్టి ఇక్కడ నేను కంపెనీ పరంగా నేను చెల్లిస్తాను, ఆ షాప్ హోల్సేల్ షాప్ పరంగా మీరు కూడా చెల్లించాలి. ఇది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనం చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీకు వచ్చిన ప్రాఫిట్లోంచే కడతారు, మీకు వచ్చిన ప్రాఫిట్లోంచే ఆ జిఎస్టీ కట్టాలి. ఎవరిది వాళ్ళే ఆడిటర్ ద్వారా కట్టేసుకోవచ్చు. పాతది అది తీసివేసి కొత్త నెంబర్ ఇస్తాం. అయితే మీదట ఆ డబ్ల్యూఎస్ అకౌంట్లో ఏ నెంబర్ ఆ బ్యాంక్ అకౌంట్ ఉందో చూసుకొని ఆ నెంబర్కి మాత్రమే మీరు పంపిస్తుండాలి. నాకు తెలియక పాత అకౌంట్ నెంబర్ పంపించానండి అని అంటే మళ్ళీ పాత అకౌంట్కి వెళ్ళి తెచ్చుకోవడం కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఆ అకౌంట్ నిలిపివేయబడింది, దాంట్లో ఏ ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. ఇప్పుడు కూడా ఒక అకౌంట్ ఇచ్చాను, మళ్ళీ అవసరమైనప్పుడు అకౌంట్ మార్చుకుంటూ వెళ్తుంటాం మనం. ఎందుకంటే అది బ్యాంకులో కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ ప్రకారం మనం చేస్తూ ఉంటాం. ఏదైనా కంపెనీ అకౌంట్స్ అందులో ఉంటాయి కాబట్టి మీరు ఆ అకౌంట్స్కి మాత్రం పంపించాలి. యథావిధిగా ముప్పై వేల కంటే తగ్గకుండా పంపిస్తే ఆ ఫైవ్ పర్సెంట్ వస్తుందన్నమాట. అలాగే కొత్తగా డబ్ల్యూఎస్ అకౌంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఇలాగే చేయాలి. దాని దాని తాలూకా లింక్ కానీ అకౌంట్ కానీ ఇంకా పెట్టలేదు, నేను త్వరలో దాన్ని కూడా పెడతాను. పాతది మనకు డబ్ల్యూ ఎస్వీ అకౌంట్ అనేది లేదు, ఎస్వీ అకౌంట్ రిఫర్ కూడా లేదు.
ఈ విషయాన్ని కూడా మనం గుర్తించాలి. దీని తర్వాత డీటెయిల్స్ వస్తుంది, దానికి రూల్స్ కూడా ఇలాగే రూల్స్ ఉంటాయి. ఇదే డబ్ల్యూఎస్ నుంచి తీసుకోవచ్చు. తర్వాత మైనిట్స్ కూడా తీసుకో మనం ఓకే చేస్తాం, కొంచెం టైం పడుతుంది, అది ఒక నెల రోజుల తర్వాతే దాన్ని చేస్తాం మనం. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఎస్వీ అకౌంట్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది నేను త్వరలో మీకు చెప్తాను. అవి కూడా మీకు యూజింగ్లోకి వస్తాయి. దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానివల్ల ప్రాబ్లమ్స్ అంటే ఏంటి, జనవరి ఇరవై తొమ్మిది ఇది ముప్పై ఒకటి ముందుగా మీరు ఎస్వీ అకౌంట్ ఉంటే అవి గిఫ్ట్లో కలిసిపోయిన కూపన్స్, వాటిని మళ్ళీ నేను మైనిట్స్లోకి మార్చాను. ఇప్పుడు మళ్ళీ వాటిని వాడితే మళ్ళీ గిఫ్ట్ కనెక్ట్ అవుతాయి. కాబట్టి దానికి ఏం చేయాలో నేను చెప్తాను. తర్వాత మన మైనిట్స్ అకౌంట్లో ఆల్రెడీ మీరు కొన్నారు, దాన్ని ఆల్రెడీ గిఫ్ట్ కనెక్ట్ అయిపోయి దాన్ని మళ్ళీ మనం ఎస్వీ అకౌంట్లోకి మార్చాం, ట్రాన్స్ఫర్ చేయాలి అంటే దాన్ని అటు నుంచి ఇటు మార్చాం. మరి ఇప్పుడు మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి ఓటీటీలోకి ఇవి ఏవి తీసుకొచ్చినా మళ్ళీ గిఫ్ట్ కనెక్ట్ అవుతాయి. అంటే ఒక అకౌంట్ రెండు సార్లు కనెక్ట్ అవుతుంది, అది మన కంపెనీకి నష్టం జరుగుతుంది. కాబట్టి దాన్ని ఏం చేయాలనేది నేను సాఫ్ట్వేర్తో మాట్లాడి అప్పుడు మీకు తెలియజేస్తాను. రేపటి నుంచి యాజ్ it ఈజ్గా మీకు మధ్యాహ్నం నుంచే డబ్ల్యూసీ అకౌంట్లో నుంచి ఆల్రెడీ మీకు క్యాష్ ఏదైతే ఉందో ఆ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ అకౌంట్స్ని డ్రా చేసుకోవచ్చు. మధ్యాహ్నం నుంచే వాటిని వాడుకోవచ్చు. లింక్ కూడా లోపల అందరూ ఇచ్చేస్తున్నాను, ఆ లింక్ని వాడి చేయొచ్చు. ఎవరిది వాళ్ళే టాప్అప్ చేసుకోవాలి. టాప్అప్ చేసుకున్న తర్వాత మీకు రిఫర్ వస్తే అది మీరు ఎవరికైనా ఇవ్వచ్చు. అలాగే మీ టీం మీ కింద నుంచి ఎక్కడికి వెళ్ళదు, పైన ఉన్న సీనియర్స్ కూడా ఎక్కడికి వెళ్ళదు, యాజ్ it ఈజ్గానే ఉంటుంది. అయితే ఒక ఫోన్ నెంబర్కి ఒక్కసారి మాత్రమే OTT కనెక్షన్ దొరుకుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మా ఇంట్లో నలుగురికి నా తాలూకు ఫోన్ నెంబర్ ఇచ్చినప్పుడు మన తాలూకా క్రిప్టోకి సంబంధించింది కాబట్టి నాలుగు అకౌంట్లైనా ఐదు అకౌంట్లైనా ఎన్ని అకౌంట్లైనా నేను యాక్సెప్ట్ చేశాను. కానీ ఇది OTT అంటే ఇది గవర్నమెంట్కి సంబంధించింది, అది ఒక ఫోన్ నెంబర్కి ఒక్కటే తీసుకుంటుంది. మనం మనం అనుకున్నట్టుగా రెండేసి మూడేసి అది తీసుకోదన్నమాట. కాబట్టి ఒక నెంబర్కి ఒకటే ఉండి చేయండి. లేని వారికి ఏం చేయాలో మళ్ళీ నేను చెప్తాను. అకౌంట్ ఒకటే ఫోన్ నెంబర్ ఎక్కువ మంది ఉన్నప్పుడు మొదటిది ఎవరు చేస్తారో అది ఓకే చేస్తారు, రెండోది అవదు. మా ఇంట్లో నాలుగు ఉన్నాయి, ఒకటి చేశాను, ఇంకా మూడు కూడా యాక్సెప్ట్ కావు. కానీ ఆ ఒక్క నెంబర్ మీద నేను నెక్స్ట్ అకౌంట్ తీసుకుని ఉన్నాను. సో అందువల్ల మిగిలిన మూడు అకౌంట్లకి ఏం చేస్తే అవి కూడా యాక్టివేషన్లోకి వస్తాయో నేను మీకు త్వరలోనే మళ్ళీ చెప్పేస్తాను అది. అలాగే అలాగే ఎవరి అకౌంట్ టాప్అప్ అయిందో ఆ టాప్అప్ అయిన అకౌంట్కి ట్వంటీ ఫైవ్స్లో ఫైవ్ లెవెల్స్ నుంచి ఎవరు ఎక్కడ టాప్అప్ చేసుకున్నా లేదా కొత్త అకౌంట్ ఇచ్చినా మీకు నాన్ చెకబుల్ వస్తుంది. ఎవరైతే టాప్అప్ చేయలేదో వాళ్ళకి రాదు. ఎప్పుడు టాప్అప్ చేస్తారో అక్కడి నుండే వస్తుంది అనమాట. ఉదాహరణకి నేను టాప్అప్ చేసుకోలేదు, మా మిస్సెస్ చేశాను, మా మిస్సెస్కి వస్తుంది, నాకు రాదు.
నా పైన ఉన్న వాళ్ళు మళ్ళీ టాప్అప్ చేశారు వాళ్ళకి వెళ్తుంది. ఇది ఆల్రెడీ మైనట్స్లోను అంతకుముందు అకౌంట్లోనూ నడిచిందే, మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇంకా ఒక ఫోన్ నెంబర్కి ఒకటే కాబట్టి ఆ రెండో ఫోన్ నెంబర్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నేను మళ్ళీ చెప్తాను, దాంట్లో చూడొచ్చు. మీరు రేపటి నుంచి అకౌంట్ తీసుకోవచ్చు. ఈసారి నాన్ స్టాక్ చాలా ఎక్కువ వస్తుంది, ఆగిపోయిన గిఫ్ట్ కూడా కనెక్ట్ అవుతాయి కాబట్టి చాలా ప్లానెడ్గా చేసుకోండి. ఇది కంపల్సరీగా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అలాగే పన్నెండు వందల యాభైకి వెయ్యి కాయిన్స్ వస్తాయి, పదహారు వందలకి పదిహేను వందల కాయిన్స్ వస్తాయి. కానీ మరో రెండు నెలలు అయిపోయిన తర్వాత మూడో నెలల నుంచి అంటే జూలై, జూన్, జూలై ఇవాళ డేట్ నుంచి కాబట్టి రెండు నెలల తర్వాత నుంచి ప్రతి నెల ఫిఫ్టీ కాయిన్స్ తగ్గుతూ ఉంటుంది. వెయ్యిలో యాభై తగ్గుతూ ఉంటాయి, పదిహేను వందలో యాభై తగ్గుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం మీరు అనుకోవచ్చు, లాస్ట్ టైం అలాగే తగ్గించారు కానీ చివరిలో మూడు వేల కాయిన్స్ ఇచ్చారు డాడీ, ఇప్పుడు కూడా లాస్ట్లో ఉన్న వాళ్ళకి మూడు వేల కాయిన్స్ ఇస్తారు అని అనుకుంటే అది పొరపాటే. ఎందుకంటే అప్పుడు మనం మన తాలూకా ఎన్ని కాయిన్స్ ఉన్నాయి అనేటువంటి వైట్ పేపరు అప్పుడు ఇవ్వలేదు కాబట్టి ఫ్రీగా ఉంచాం, అదొక లెక్క ప్రకారం నేను చేశాను. కానీ ఇప్పుడు మార్చి ఇరవై మూడుకి మీకు వైట్ పేపర్ ఇచ్చేస్తాను కాబట్టి ఇంకా కొత్తగా కాయిన్స్ తేలేము మనం. అలాగే మనం కాయిన్ ఈ అకౌంట్స్ కోసం, OTT అకౌంట్స్ కోసం ఎన్ని కాయిన్స్ అయితే తీసామో ఆ ఆ మొత్తం కాయిన్స్ అయిపోయినా లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఇది రన్ చేస్తున్నాం మనం, అలా అయిపోయినా సరే టైం అయిపోయినా ఈ అకౌంట్స్ అయిపోతాయి. ఈ రెండింటిలో ఏది ముందైతే అప్పుడు ఇది ఆగిపోతుంది అనమాట. కాబట్టి వెంటనే దాన్ని మనకు అనుకూలంగా ఉంటే చేసుకోండి. మూడు నెలల నుంచి యాభై కాయిన్స్ డౌన్ అవుతూ ఉంటాయి అన్నమాట. మీ పాత అకౌంట్లో ఉన్న ఐదు వందల కాయిన్స్ ఏ మార్పు ఉండదు, యాజ్ it is వస్తాయి. ఈ మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఎలా మీరు వాడుకోవచ్చు ఏంటనేది నేను లాస్ట్ టైం చెప్పాను, మళ్ళీ చెప్తాను దాన్ని మరొకసారి. ఆడియో చేసినప్పుడు రేపు స్టార్ట్ అవునండి, నేను మళ్ళీ చెప్తాను మీకు. మీకు నెక్స్ట్ రాబోయే మనం అనుకున్నటువంటి కేవాలెట్ కానీ మిగతా మీకు ఒక్కొక్కటిగా చెప్తాను. ఇప్పుడు అందరికీ నాన్ స్టాక్ ఆగిపోయింది కాబట్టి కొన్ని ఈఎంఐలు లేదా ఇంటి అద్దెలుకున్న వాళ్ళకి అద్దెలకి ఇలా వాళ్ళ అవసరాలకి ఈ పదిహేను తారీఖు నుంచి నేటి వరకు కొంత ఇబ్బంది అయింది కాబట్టి ఇక మీద నుంచి అది వేగంగా పెట్టమని ఎంతోమంది కోరారు కాబట్టి వెంటనే దీన్ని ఓపెన్ చేశాను. దీని గురించి కొన్ని మరికొన్ని విషయాలు మీకు రేపు ఎల్లుండి అలా ఒక్కొక్కటిగా చెప్తాను. ఒకేసారి చెప్తే మొత్తం మనకి ఇది అర్థం అవ్వదు కాబట్టి దీన్ని మళ్ళీ మళ్ళీ చెప్తాను. వన్స్ అగైన్ మీరందరూ క్రిప్టోకి సంబంధించి ఎంతో నాకు బలాన్ని ఇచ్చి అతిపెద్ద కుటుంబాన్ని ఇచ్చారు. అది పూర్తయింది. ఇప్పుడు మీ కాయిన్స్ అన్ని ఎక్స్చేంజ్కి పెడుతున్నాను. రేపు ఇరవై మూడు నుంచి అరుణతో స్టార్ట్ అయింది కాబట్టి ఆరు నుంచి ఒక్కొక్కటిగా మొదలుపెట్టి అన్నింటిలో క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం డేట్ల వైజ్గా. అలాగే మిగతా ఏం చేయాలి అనేది ప్రతి ప్రాజెక్టు మీకు వివరంగా చెప్తాను. అంతవరకు ఇప్పుడు మనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ముందుకెళ్ళండి. ఇప్పుడు ఆల్రెడీ మన కాయిన్స్ సేలబుల్ కాయిన్స్ రోజుకి కొన్ని లక్షల్లో అవి అమ్ముడుపోతున్నాయి, కొంటున్నారు.
ఇక మీద నుంచి దాన్ని ఎక్స్చేంజ్ కూడా తీసుకొస్తున్నాం కాబట్టి ఆల్రెడీ ఉంది, మనీ ఇవ్వలేదు అంతే. అందులోకి అందులో కొన్ని మెయిల్ ఐడీల నుంచి మీకు రాకపోవడం ఇదంతా ఉన్నదని ఒకటే అన్నాను. అది వస్తుంది కాకపోతే చూడడం రాలేదు కొత్త అవడం వల్ల. నేను అట్లా అతి సులువుగా వచ్చేటట్టుగా ఇప్పుడు దాన్ని మారుస్తున్నాను, అది కూడా మీరు చూడవచ్చు. చాలా విషయాలు మీకు మళ్ళీ నేను తెలియజేస్తాను. Thank you. అలాగే గిఫ్ట్లు కనెక్ట్ అవుతాయి కాబట్టి మళ్ళీ కుమ్మేద్దాం. ఫోన్స్, అలాగే బైక్, అలాగే కార్స్, దాంట్లో చిన్న చిన్న మార్పులు ఉన్నాయి, అవన్నీ మీకు అనుకూలంగా ఉన్నవే నేను ఇంకా మళ్ళీ చెప్తాను. మళ్ళీ మన గిఫ్ట్ శాఖ మొదలైంది, కుమ్మేద్దాం. Thank you daddies, thank you.